హాయ్ అండి, నేను ఝాన్సీని. ఈరోజు నేను అన్ని ఆకుకూరలు వేసుకున్నానండి. ఇలా అరేంజ్ చేసుకోవటానికి అని చెప్పేసి నేను చాలా నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే టెర్రస్లో నేను ఆకుకూరలు పెట్టుకుంటే నాకు కొంచెం కష్టం అవుతా ఉంది, ఏదైనా పురుగు బండా కూడా తెలియట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇట్లా పెట్టుకున్నాను. రెడ్ తోటకూర అండి, ఇది రెడ్ గోంగూర, ఇది గ్రీన్ తోటకూర, గ్రీన్ కొయ్య తోటకూర, ఇది చుక్కకూర, పాలకూర, ఇది గ్రీన్ గోంగూర. ఇవన్నీ నాకు అప్పారావు సార్ పంపించిన సీడ్సేనండి. నేను అడిగితే అప్పారావు సార్ నాకు ఆకుకూరల గింజలు కావాలండి అని 1 మంత్ పైనే అయింది నేను తెప్పించుకొని, కానీ కొన్ని కారణాల వల్ల నేను పెట్టలేకపోయాను. నేను ఈ అరేంజ్మెంట్స్ చేసుకుంటానికి కూడా నాకు కొంచెం టైం పట్టింది. ఎందుకంటే అండి అన్నీ తెచ్చుకోవాలి కదా, నాకేమీ దొరకవు, అన్నీ నేను అవుట్ స్టేషన్ నుంచి తెచ్చుకోవాల్సింది రెడ్ సాయిల్ దగ్గర నుంచి. అందుకని నాకు కొంచెం టైం పడతా ఉంది. ఇప్పుడు నేను ఇట్లా అరేంజ్ చేసుకోవటం వలన నాకు ఇక్కడ కన్వీనియంట్గా ఉంటుంది కదా, బాగా ఏదైనా పురుగు పట్టినా చేసినా చూసుకోవటము, అందులో వాకిలు ఎదురుగా ఉన్నాయంటే నాకు కొంచెం ఇష్టంగా అనిపిస్తుంది. దీనిలో మెంతి కూరకని ఆపేశాను, మెంతులు వేద్దామనేసి. మెంతులు వేయాలి, కొంచెం నానబెట్టేస్తే కనుక బాగా వస్తాయనే ఒపీనియన్తో మెంతుల కోసమని ఈ టబ్ అట్టి పెట్టాను. ఒకే రకం టబ్బుల కోసం ట్రై చేశానండి, కానీ మా ఊళ్ళో దొరకలేదు. ఏవో 3 కలర్స్ దొరికినాయి. దొరికినంత వరకు నాకు ముందు పర్పస్ అది కాదు కదా. ఈ సీడ్స్ ఇచ్చిన అప్పారావు గారికి ఎంతో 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 రుణపడి ఉంటానండి. ఆకుకూరల గింజలు మంచి ఆర్గానిక్ దొరకటం అంటే చాలా కష్టం. అలాంటిది అడిగిన వెంటనే నీకు ఎందుకమ్మా నేను పంపుతానులే అని చెప్పేసి పంపించారు. అప్పుడు చాలా thanks Apparao sir.